హాయ్ అండి అందరికీ. ఇది వేలువెన్నులోని వినాయకుడు ఊరేగింపుకి పదిహేను లక్షల వరకు ఖర్చు చేసి రథం తయారు చేశారు. రథం ముందు పెద్దని కలసం, వెనుక తెల్లని రెక్కల గుర్రాలతో కల్కి అవతారం. ఈ రథం పచ్చి పూలతోటి, రంగురంగుల స్టోన్లతోటి, లైటింగులతో మెరిసిపోతుంది. రథం వెనుక వినాయకుడు ఊరేగింపు, వెనుక కుశలకుమారుడు తన తల్లిదండ్రులను కావెళ్ళలో మోసుకున్నట్టు ఎంతో అద్భుతంగా తయారు చేశారు. కాళికాదేవి అవతారం పరమానందయ్య శిష్యులు పుస్తకాల్లో, కథల్లో చదివాము. కానీ ఇక్కడ నిజంగా ఇలాంటి నాటకాలు వేసి చాలా పిల్లలకి చాలా బాగా అనిపిస్తుంది. ఎడ్ల బండి మీద ఆంజనేయ స్వామి, ఎడ్ల బండి మీద ఆకులతో కప్పిన ఒక వాహనంలా తయారు చేశారు. దానిలో ఆంజనేయ స్వామి గంతులతో అయితే చాలా బాగుంది. ఆడవాళ్ళు డాన్స్తో అయితే ఎరగదీసేశారు. ఇలా ఎన్నెన్నో వేషాలు, రథం మీద కృష్ణుడు, నరసింహస్వామి, అయ్యప్ప స్వామి, ఇలా చాలా ఎన్నెన్నో రకాలైన వేషాలు చాలా ఉన్నాయి.
ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, ఫాలో అవడం మర్చిపోకండి. ఓకేనా? నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఓకేనా? బాయ్.
ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఫాలో చేయండి. మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఓకేనా? ఉంటా మరి, బాయ్.